అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులకు భారీ శుభవార్త. కొత్త పీఆర్సీ కమిటీ ఏర్పాటుకు సంబంధించి చర్చలు ప్రారంభం అయ్యాయి. ప్రభుత్వ ఉద్యోగులకు బిగ్ బ్రేకింగ్ న్యూస్ అండి. సో తొందరలోనే ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి కొత్త పీఆర్సీని ఇవ్వడానికి ప్రభుత్వం ప్రణాళికలు అయితే సిద్ధం చేసింది. ప్రభుత్వ ఉద్యోగుల, పెన్షనర్ల జీతభత్యాలు, పెన్షన్లు సవరించే ఎనిమిదో వేతన సంఘం ఏర్పాటుకు ప్రభుత్వం ముందస్తు చర్చలు ప్రారంభించింది. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుంచి ఈ కమిషన్ అమల్లోకి రాబోతుంది. పీటీఐ నివేదిక ప్రకారంగా ఆర్థిక మంత్రిత్వ శాఖ కేంద్ర స్థాయిలోని కీలక శాఖలు, రాష్ట్ర ప్రభుత్వాలతో ఈ మేరకు సంప్రదింపులు మొదలుపెట్టింది. వీటిలో రక్షణ మంత్రిత్వ శాఖ, హోం వ్యవహారాల శాఖ మంత్రిత్వ శాఖ, సిబ్బంది శిక్షణ శాఖ, వివిధ రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయి. ఈ సంప్రదింపుల్లో భాగంగా కేంద్ర శాఖలతో పాటుగా రాష్ట్రాలతో సహా ప్రధాన భాగస్వామ్యుల నుంచి అభిప్రాయాలను కోరినట్టు ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి లోక్సభకి ఇచ్చిన లిఖితపూర్వక సమాధానంలో ధృవీకరించారు. కమిషన్ను అధికారికంగా నోటిఫై చేసిన తర్వాత చైర్పర్సన్ను, సభ్యులను నియమిస్తామని ఆయన పార్లమెంటుకు తెలిపారు. ఇక ఎనిమిదో వేతన సంఘం దేశవ్యాప్తంగా దాదాపు యాభై లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, అరవై ఐదు లక్షల మంది పెన్షనర్లపై ప్రభావం చూపనుంది. ముఖ్యంగా క్లర్క్లు, ప్యూన్లు, మల్టీ టాస్కింగ్ స్టాఫ్ వంటి లెవెల్ వన్ హోదాల్లో ఉన్నవారు ఈ పరిణామాలను నిశితంగా గమనిస్తున్నారు. ప్రభుత్వం సాధారణంగా ప్రతి పది సంవత్సరాలకి ఒక వేతన సంఘాన్ని నియమిస్తూ ఉంటుంది. ప్రస్తుతం ఏడవ సిపిసి ముప్పై ఒకటి డిసెంబర్ రెండు వేల ఇరవై ముగినుంది. ఇక రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో ఎనిమిదవ పీసీసీని వేతన సవరణను ప్రకటించినప్పటికీ టర్మ్ ఆఫ్ రెఫరెన్స్ని ఇంకా నోటిఫై చేయలేదు. అది పూర్తయి సభ్యులు నియమించే వరకు జీతాలు, అలవెన్సులు, పెన్షన్లపై అధికారిక సమీక్ష మొదలు కాదని గమనించాలి. ఇక కొత్త కమిషన్ కింద వేతన సవరణలో భాగంగా ఫిట్మెంట్ ఫ్యాక్టర్ కీలకమైన అంశంగా మారనుంది. ఇది ఎనిమిదవ వేతన సవరణ కింద ప్రస్తుతం మూల వేతనాన్ని రెట్టింపు చేస్తుంది. ఇక ఏడవ వేతన సవరణకు సంబంధించి two point five seven uniform fitment factor కొత్త బేసిక్ పేలో ఇప్పటివరకు ఉన్న బేసిక్ పేను టూ పాయింట్ ఫైవ్ సెవెన్తో హెచ్చు వేస్తారు. దీన్ని అవలంబించడం జరిగింది.